ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లాలో ఉగ్రవాదుల కదలికలు కలకలం సృష్టించాయి. ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతో ఎన్ఐఏ అధికారులు ఓ యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. అతను పాకిస్తాన్కు ఫోన్లు చేస్తూ ఉగ్రవాదులతో చాటింగ్ చేస్తున్నాడని సమాచారం. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలపై నిఘా పెట్టిన ఎన్ఐఏకు ధర్మవరంలోని కోట కాలనీలో నివాసముంటున్న నూర్పై అనుమానం వచ్చింది. నూర్ ధర్మవరంలోని కోట వీధిలో గల ఓ హోటల్లో వంట మనిషిగా పనిచేస్తూ బయటికి సాధారణ జీవితాన్ని నడిపిస్తున్నట్లే కనిపించినా ఉగ్రవాద సంస్థలతో ఆయనకు సంబంధాలున్నాయని ఎన్ఐఏ అనుమానిస్తోంది. నూర్ను 2 రోజుల క్రితం ఎన్ఐఏ అధికారులు రహస్యంగా అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుండి ఆయనను రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్లు సమాచారం.
ఉన్నాయా? ఇట్లాంటి వాటిపైన మనం పూర్తిగా సమాచారాన్ని సేకరించే దశలో ఉంది కాబట్టి పూర్తి అయిన తర్వాత దీనిపైన
నూర్ మహమ్మద్ ఇంటిని స్థానిక పోలీసులతో కలిసి ఎన్ఐఏ, ఐబీ అధికారులు తనిఖీలు చేశారు. అతని ఇంట్లో పలు అనుమానిత వస్తువులు, వివిధ రకాల సిమ్ కార్డులను స్వాధీనం చేసుకున్నారు. నూర్ మహమ్మద్ వాట్సాప్ ద్వారా పాకిస్తాన్కు ఫోన్ కాల్స్ చేస్తూ అక్కడి తీవ్రవాదులతో చాటింగ్ చేస్తున్నట్లు సమాచారం. అతడి ఇంట్లో జరిపిన సోదాల్లో ఏకంగా 16 సిమ్ కార్డులు బయటపడ్డాయి. అధికారులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. నూర్ సోషల్ మీడియా ఖాతాలపై నిఘా ఉంచారు. ఉగ్రవాదులతో నూర్కు ఉన్న సంబంధాలపై మరింత లోతుగా ఆరా తీస్తున్నారు. ఈ ఆపరేషన్ను ఎన్ఐఏ అత్యంత గోప్యంగా నిర్వహించింది. గతంలో జరిగిన ఉగ్రవాద కేసుల విచారణలో భాగంగా ధర్మవరంలో నూర్కు టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. పక్కా సమాచారంతో అత్యంత గోప్యంగా ఈ ఆపరేషన్ను నిర్వహించి నూర్ను అరెస్టు చేశారు. ఈ కేసులో మరింత సమాచారం సేకరించేందుకు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ఘటన ధర్మవరం ప్రాంతంలో భయాందోళనలకు దారితీసింది.
మీకు వివరించడం జరుగుతుంది. అతని ఫ్యూచర్ డిజైన్స్ ఏమి, ఆలోచనలు ఏమి అనేటువంటి దానిపైన ఎవరితో ఏదైనా సంబంధాలు ఉన్నాయా, ఇట్లాంటి వాటిపైన మనం పూర్తిగా సమాచారాన్ని సేకరించే దశలో ఉంది కాబట్టి పూర్తి అయిన తర్వాత దీనిపైన ప్రెస్ మీట్ ద్వారా అన్ని కోణాల్లో వివరంగా మీకు వివరించడం జరుగుతుంది.
అంటే ఎలాంటి
In various groups that why he has joined as a member in that group, those has to be probed thoroughly during process.
అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి
Pakistan related WhatsApp groups లో, ఆ వాట్సాప్ గ్రూప్ లో ఈయన మెంబర్ ఉన్నందువల్ల we have got our own doubt, so that we have to probe them into depth and elicit the truth.
Sir, సిమ్ములు 16.
లే లే లే. అట్లా. ఈ.